Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము ప్రార్థనకు జవాబు దయచేయువాడు. లూకా సువార్త 1వ అధ్యాయము 13వ వచనం. నీ ప్రార్థన వినబడినది. తన యవ్వన కాలము నుండి దేవుని యొక్క పరిచర్యలో నమ్మకంగా కొనసాగిస్తూ తన జీవిత కాలమంతా క్రమము తప్పక దేవుని ఎదుట యాజక ధర్మము జరిగిస్తున్న యాజకుడైన జెకర్యా హృదయంలో అనేక భయములు నిండుకొని ఉండగా, తాను తన భార్య దేవుని సన్నిధిలో సంతానం కోసం చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా లేదా అనే సందిగ్ధంలో ఉండగా, దేవుని దూత జెకర్యాకు ప్రత్యక్షమై, భయపడకుము, దేవుడు నీ ప్రార్థన విన్నాడని, అతనికి కుమారుడు పుట్టబోచున్నాడని ధైర్యపరిచెను. మనము చేసిన ప్రార్థనకు జవాబు వెంటనే రాకపోయినా దేవుడు తప్పక సమాధానమిస్తాడు. ఓపికతో కనిపెడదాము. ప్రభువైన యేసు, మా ప్రార్థనకు జవాబు దయచేయవాడవని నమ్మి ప్రార్థించుటకు, విశ్వసించుటకు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.